రైతులు వరి పంట, ఇతర పంటలు వేసేటప్పుడు తమ యొక్క సలహాలు సూచనలు పాటించాలని మండల వ్యవసాయ అధికారి జశ్వంత్ తెలిపారు. ప్రతి రైతు తప్పకుండా భూసార పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రైతులకు సలహాలు సూచనలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువగా లాభాలు వచ్చే పంటల వైపు దృష్టి సారించాలన్నారు. రైతులకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మా వ్యవసాయ శాఖ తరఫున ఇప్పుడు మనకు వానాకాలం సాగు అనేటిది స్టార్ట్ అయింది. మనకు దాదాపు మన చిన్నకోడూరు మండలంలో వరి వచ్చేసి పద్దెనిమిది వేల నుండి పంతొమ్మిది వేల ఎకరాల వరకు సాగు అవుతుంది. అలాగే మక్కలు మనకు ఐదు వేల ఎకరాలలో, అలాగే మనకు పత్తి వచ్చేసి వెయ్యి ఎకరాలలో, కందులు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది వందల ఎకరాలలో సాగు అవుతున్నది. కాబట్టి రైతు సోదరులందరికీ మా విన్నపం ఏందనగా, ఇప్పుడు మన సాగుకు సంబంధించిన మన పంట సాగు పద్ధతులు, అలాగే మన పంటకు సంబంధించిన ఏవైతే సాగు పద్ధతులు, వాటికి సంబంధించిన ఏవైతే మనకు డౌట్స్ ఉన్నాయో, సందేహాలు ఉన్నాయో, అవి వాటికి సంబంధించిన సందేహాలు అడిగి వాటిని నివృత్తి చేసుకోవడానికి మన మండల వ్యవసాయ శాఖ చిన్నకోడూరులో మండల వ్యవసాయ అధికారి, అలాగే మనకు తొమ్మిది క్లస్టర్స్ ఉన్నాయండి. ఆ తొమ్మిది క్లస్టర్స్లలో మనకు తొమ్మిది మంది వ్యవసాయ విస్తరణ అధికారులు ఉన్నారు. కావున మీకు ఎలాంటి రకమైన సాగుకు సందేహమైన సందేహాలున్నా కూడా మీరు తప్పకుండా మన శాఖను సంప్రదించి మీరు తక్కువ పెట్టుబడితోటి అధిక దిగుబడులు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము.